దుబాయ్ లో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో న్యూజిలాండ్ ను ఓడించి భారత్ విజయం సాధించడంతో కాంగ్రెస్ నాయకురాలు షామా మహమ్మద్ కోల్పోయి రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది గతంలో రోహిత్ శర్మ నాయకత్వం శారీరక సామర్థ్యంపై విమర్శలు చేసిన శామా మహమ్మద్ ఈ గెలుపు తర్వాత రోహిత్ ను పొగడ్తలతో నింపడం విశేషం రోహిత్ శర్మ డెబ్బై ఆరు పరుగులతో అద్భుతమైన ఆట తీరు కనబరిచి ముందు నుండి నడిపించారని శ్రేయస్ అయ్యర్ కెఎల్ రాహుల్ కీలక ఇన్నింగ్స్ లో ఆడారని ఆమె కొనియాడారు అంతకు ముందు చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్స్ లో రోహిత్ శర్మ ఫిట్నెస్ పై షామా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపా రోహిత్ శర్మ ఫిట్ గా లేడని చేసిన ట్వీట్ పై విమర్శలు రావడంతో ఆమె దానిని తొలగించారు అంతేకాకుండా గతంలో రోహిత్ ను సాధారణ కెప్టెన్ గా అభివర్ణించారు ఫైనల్ రోహిత్ శర్మ తన బ్యాట్ తో రాణించి డెబ్బై ఆరు పరుగులు చేసే జటకు మంచి ఇచ్చాడు తన ఫిట్నెస్ రిటైర్మెంట్ గురించి గన్నలకు బదులు ఇవ్వకుండానే ప్రత్యర్థి సమర్థవంతంగా ఎదుర్కొన్నారు పాకిస్తాన్ యుఏ హిలలో జరిగిన ఈ టోర్నమెంట్ లో భారత్ ప్రపంచ నెంబర్ వన్ డే జట్టుగా నిలిచింది